People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏఐతో వృద్ధులకు యవ్వనం. GPT-4b మైక్రోతో చిగురించిన ఆశ. ఏఐ సృష్టి ప్రోటీన్లతో వృద్ధ కణాలకు జవసత్వం. ఏపీలో భారీగా పెరుగుతున్న అప్పులు. కాగ్ నివేదికపై జగన్ ఆందోళన. గగన్‌యాన్ దిశగా ఇస్రో మరో ముందడుగు. విజయవంతంగా ఎయిర్ డ్రాప్ టెస్ట్. కృత్రిమ మేధ అభివృద్ధి చెందుతుండటంతో మానవులకు ముసలితనం దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోడ్ రాయడం, ఇమేజెస్ను సృష్టించడం, సంగీతాన్ని సమకూర్చడం వంటి వాటికి మించి మానవ శరీరంలోని కణాలను యవ్వనంగా మార్చే దిశగా ఏఐ దూసుకెళ్లబోతోంది. ఈ విషయాన్ని ఓపెన్ ఏఐ ప్రకటించింది. సిలికాన్ వ్యాలీలోని స్టార్టప్ కంపెనీ రెట్రో బయోసైన్సెస్ సహకారంతో GPT-4b మైక్రోను అభివృద్ధి చేసినట్లు తెలిపింది. దీనికి ప్రత్యేకంగా protein sequences, biological literature, 3D molecular స్ట్రక్చర్పై శిక్షణ ఇచ్చినట్లు పేర్కొంది. సంప్రదాయ చాట్బాట్ల మాదిరిగా కాకుండా ఈ GPT-4b మైక్రోను ప్రోటీన్ను రీడిజైన్ చేసేలా రూపొందించారు. రీజనరేటివ్ మెడిసిన్కు ముఖ్యమైనవి ప్రోటీన్లు. ప్రోటీన్లతో కూడిన యమనక ఫ్యాక్టర్స్ను పునరాలోచించాలని చెప్పారు. వయోజన కణాలను తిరిగి శరీరపు అంతర్గత మరమ్మతు వ్యవస్థగా పనిచేసే స్టెమ్ సెల్స్గా రీప్రోగ్రామ్ చేసే పనిని అప్పగించారు. ఈ పనిని GPT-4b micro విజయవంతంగా నిర్వహించింది. అంటే ఏఐ సృష్టించిన ప్రోటీన్లు వృద్ధ కణాలను జవసత్వాలతో కూడిన యవ్వన కణాలుగా ప్రవర్తించేలా చేశాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు రోజురోజుకి క్షీణిస్తున్నాయని ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆదాయం తగ్గిపోయి అప్పులు గణనీయంగా పెరిగిపోతున్నాయని మండిపడ్డారు. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కాగ్ నివేదికను ఉటంకిస్తూ ట్విట్టర్ వేదికగా ఆయన ధ్వజమెత్తారు. గత ఐదేళ్ల కాలంలో 2019, 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీల వల్ల రాష్ట్రంలో ఆదాయం తగ్గిందని, అభివృద్ధి లేనే లేదని టీడీపీ, జనసేన పార్టీలు తప్పుడు ప్రచారం చేశాయని వైఎస్ జగన్ మండిపడ్డారు. తాము అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తామని నమ్మపలికారని అన్నారు.
కానీ 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రం స్వీయ ఆదాయం కేవలం 3.08% మాత్రమే పెరిగిందని తెలిపారు. ఇదే సమయంలో దేశ జీడీపీ 9.8 శాతానికి పెరిగిందని, కేంద్ర ఆదాయం 12.04% పెరిగిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు నిజంగా 12% ఉంటే ఆదాయాలు ఎందుకు ఇంత నిరాశాజనకంగా ఉంటాయని ఆయన ప్రశ్నించారు. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆశాజనకంగా ఉంటుందనుకుంటే మొదటి 4 నెలల్లో కూడా అదే పరిస్థితి నెలకొందని చెప్పారు. తొలి 4 నెలల్లో జీఎస్టీ, సేల్స్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఆదాయాలు తగ్గిపోయాయని తెలిపారు. ప్రజల్లో కొనుగోలు శక్తి కూడా బాగా తగ్గిపోయిందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆదాయాల వృద్ధి 10% ఉండాల్సి ఉండగా కేవలం 2.39% మాత్రమే ఉందని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని రకాల అప్పులు కలిసి 3,32,671 కోట్లు మాత్రమే ఉండేదని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల్లోనే 1,86,361 కోట్లు అప్పు చేసిందని జగన్ తెలిపారు. అంటే 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన మొత్తం అప్పులతో పోలిస్తే ఇది 56% ఉంటుందని పేర్కొన్నారు. 2019-24 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం 3.32 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రస్తుత టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం కేవలం 14 నెలల్లోనే 1.86 లక్షల కోట్లు అప్పులు చేసిందని, ఇది 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ చేసిన మొత్తం అప్పులో 56 శాతానికి సమానమని వివరించారు. రాష్ట్ర ఆదాయం తగ్గడం, అప్పులు పెరుగుతున్న నేపథ్యంలో చంద్రబాబు సర్కార్ తమ పాలనా విధానంపై పునరాలోచన చేయాలని సూచించారు. అన్ని స్థాయిల్లో అవినీతి విస్తరిస్తోందని, దాన్ని అరికట్టాలన్నారు. ప్రతిష్టాత్మక గగన్‌యాన్ మిషన్ దిశగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరో కీలక మైలురాయిని అధిగమించింది. మానవ సహిత అంతరిక్ష యాత్రలో వ్యోమగాముల భద్రతకు అత్యంత ముఖ్యమైన పారాచూట్ వ్యవస్థ పనితీరును పరీక్షించేందుకు చేపట్టిన ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్ట్ 1ను విజయవంతంగా పూర్తి చేసినట్లు ఇస్రో ప్రకటించింది. ఈ ప్రయోగం గగన్‌యాన్ మిషన్ విజయానికి చాలా కీలకమైందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చే క్రమంలో వ్యోమగాములు ఉండే మాడ్యూల్ వేగాన్ని నియంత్రించి దానిని సురక్షితంగా దించడం కోసం ఈ పారాచూట్ వ్యవస్థను ఉపయోగిస్తారు. ఈ వ్యవస్థ మొదటి నుంచి చివరి వరకు ఎలా పనిచేస్తుందో సమగ్రంగా నిరూపించేందుకే తాజా పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్ష ద్వారా పారాచూట్ వ్యవస్థ పనితీరును విజయవంతంగా ప్రదర్శించినట్లు ఇస్రో వర్గాలు వెల్లడించాయి. ఈ కీలక ప్రయోగం ఇస్రో ఒక్కదానితో మాత్రమే కాకుండా దేశంలోని ప్రముఖ రక్షణ, పరిశోధనా సంస్థల సమష్టి కృషితో సాధ్యమైంది.
భారత వైమానిక దళం డిఆర్డీఓ, భారత నౌకాదళం, ఇండియన్ కోస్ట్ గార్డ్ ఈ పరీక్షలో ఇస్రోతో కలిసి పాలు పంచుకున్నాయి. ఈ సంస్థలన్నీ సమన్వయంతో పనిచేసి క్లిష్టమైన ప్రయోగాన్ని విజయవంతం చేశాయి. కాగా గగన్యాన్ మిషన్ ద్వారా వ్యోమగాములను సురక్షితంగా అంతరిక్షంలోకి పంపి తిరిగి భూమికి తీసుకురావడమే లక్ష్యంగా ఇస్రో ముందుకు సాగుతోంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.